అభిషేక సమయం ఆత్మీయ నిలయం.
ఆత్మల ఉజ్జీవ ఆరాధనలు ప్రతి నెల అమావాస్య రోజు అగ్నిజ్వాల దేవుని సంఘం నిజామా. సమయం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు.
స్థలం అగ్నిజ్వాల దేవుని మందిరము, మాణిక్ బండార్, విజయ్ ఇంజనీరింగ్ కాలేజ్ కుడివైపు, కెనాల్ రోడ్, 2 కిలోమీటర్ల లోపలికి, నిజామాబాద్.
ఆహ్వానించువారు కుమారి HAVILAH ONYX Balavary, Agnijwala ministries వ్యవస్థాపకురాలు.
హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అభిషేక సమయం ప్రేక్షకులకు శుభాభివందనములు. ఒక క్షణం కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. తండ్రి నీకు మహిమ, తండ్రి నీకే ఘనత, తండ్రి నీకే ప్రభావం రాజా. అయ్యా, మీ సన్నిధి మమ్మల్ని ఆవరించునుగాక, మీరు దిగివచ్చి మాట్లాడుదురుగాక, నీ మాటలు మమ్మల్ని సరిచేసి నీ మార్గంలో స్థిరముగా నడిపించునుగాక. యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. నేటి వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధాత్ముడు నా హృదయం అందించినటువంటి అంశం క్రైస్తవ తల్లిదండ్రుల బాధ్యత. క్రైస్తవ తల్లిదండ్రుల బాధ్యత. ఆదికాండం 18వ అధ్యాయం 19వ వచనంలో ఒక తండ్రితో, విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాముతో దేవుడు మాట్లాడినటువంటి మాట ఎట్లనగా, అబ్రహామును గూర్చి చెప్పినది అతనికి కలగజేయనట్లు తన తరువాత తన పిల్లలను, తన ఇంటి వారిని వారందరూ నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేనతన్ని ఎరిగి ఉన్నాను అని పరిశుద్ధాత్ముడు వ్రాయించారు. విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రహామును దేవుడు పిలిచింది ఎందుకు అంటే, తన తరువాతి తరమునకు, తన తర్వాత వచ్చే తరములో ఉన్న ప్రతి పిల్లవానికి దేవుని యొక్క ఆజ్ఞలు బోధించి అవి పాటించేటట్లుగా జాగ్రత్త పడునట్లు, ఆ న్యాయమును, దేవుని యొక్క నీతి న్యాయములు బోధించినట్లు, ఆజ్ఞలు వారికి బోధించినట్లు అబ్రహామును దేవుడు ఎన్నుకున్నాడు.
అనగా అబ్రహాము తన ఇంట పుట్టిన ప్రతి వారిని కూడా దేవుని భక్తిలో నడిపించవలసినటువంటి బాధ్యత దేవుడు అప్పగిస్తూ ఆయన్ని పిలిచాడు. అబ్రహామును పిలవడంలో దేవునికున్న ఉద్దేశం ఏంటి అంటే, అబ్రహాము మాత్రమే భక్తుడు కాదు, కానీ తన ఇంటి వారు భక్తులుగా ఉండాలి, తన ఇంటి వారందరూ నీతి న్యాయములు జరిగించాలి. ఆ తర్వాత తన తర్వాత తన పిల్లలు వారు కూడా నీతి న్యాయములు జరిగించాలి. అలా జరిగించినట్లు అతడు ఆ మార్గమును బోధించుటకు, వారు దాన్ని గైకొనుటకు అబ్రహామును దేవుడు పిలిచాడు. అంటే ఇంటికి పాస్టర్ గారు అబ్రహాము గారే అని అర్థం. అందుకే అబ్రహాము గారు తన బాధ్యత చొప్పున ప్రతిరోజు ప్రార్థన చేశారు, దేవునితో మాట్లాడారు, దేవుని స్వరం విన్నారు, దేవునికి స్నేహితునిగా తన ఆత్మీయ జీవితాన్ని జీవిస్తూ తన ఇంటి వారందరినీ దేవుని నీతి న్యాయములు గైకొను వారిగా, ఆయన మార్గమును గైకొను వారిగా ఆయన వారిని తన ఇంటిని అలాగా తన ఇంట్లో పుట్టిన 318 మందిని కూడా అలాగే ఆయన ప్రతిరోజు ఒక ఆర్మీ లెవెల్లో వారికి టీచింగ్ చేసేవారని దేవుని యొక్క వాక్యం. అబ్రహాము ఇంట్లో దాసదాసి జనమునకే 318 మంది పిల్లలు ఆయన ఇంట్లోనే పుట్టారు. 318 మంది హ్యాపీ బర్త్డేలు అనమాట. సో వాళ్ళందరినీ ఉదయాన్నే ఆయన లేపి ఈ ఆర్మీ ట్రైనింగ్ ఇచ్చాడు. అందుకే ఒకరోజు లోతు పట్టబడినప్పుడు, తన ఇంటి వారు పట్టబడినప్పుడు అబ్రహాము తన ఇంట పుట్టి అలవర్చబడిన 318 మందిని తీసుకొని వెళ్ళి యుద్ధం చేసి లోతును, అతని భార్యను, అతని పిల్లలను రక్షించినట్లుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ వాక్యం వింటున్నటువంటి మనం అబ్రహాములాగా మన పిల్లల్ని అలా ట్రైనప్ చేయాలి వాక్యంలో. ఆ ట్రైనింగ్ చేసే వ్యక్తులు ఎవరు అంటే తల్లిదండ్రులు. క్రైస్తవ తల్లిదండ్రులు తమ ఇంట్లో పుట్టినటువంటి కుమారులను, కుమార్తెలను వారికి దేవుని వాక్యాన్ని బోధించాలి, వాక్యానుసారంగా వారిని పెంచాలి. ఆ బాధ్యత వారి మీద ఉంది. కుటుంబమంతా కలిసి దేవుని కొరకు ఆ వాక్యానుసారంగా బ్రతుకుతూ, ఆదర్శమైన వాక్యానుసారమైన క్రైస్తవ కుటుంబంగా ఉంటూ ఇతర కుటుంబాలను, ఆ కుటుంబాల్లో ఉన్న ఆత్మలను ఆత్మీయ యుద్ధం చేసి రక్షించవలసినటువంటి బాధ్యత. గుమ్మము ఎదురుగా నిలబడినటువంటి శత్రువు నుండి తమ కుటుంబాన్ని, అలాగే తమ కుటుంబం ద్వారా అనేక కుటుంబాలని ఆ విరోధి అయిన సైతాను నుండి విడిపించవలసినటువంటి బాధ్యత క్రైస్తవ తల్లిదండ్రులది. ఎలా చేయాలి ఆ విషయం అంటే, దేవుని మార్గము కుటుంబములో ఉన్న పిల్లలు ఎరుగునట్లు తల్లిదండ్రులు వారికి ఆజ్ఞాపించాలి. తల్లిదండ్రులు వారికి ఆజ్ఞాపించాలి. పిల్లలు పుట్టగానే నువ్వు ఏమవుతావురా, పెద్దయ్యాక డాక్టర్ అవుతావా, యాక్టర్ అవుతావా, అలాంటి వాడు పోలీసు, వాళ్ళు డాక్టర్ అని అలాగా చెప్తూ ఉంటారు. కానీ అది కాదు మనం నేర్పించాల్సినటువంటి విషయం. మనము వీటిని ఇక్కడ స్కూల్స్ లేవండి, ఈ స్కూల్స్ ఏం బాగాలేవండి, మన స్టేటస్కు తగిన స్కూల్స్ ఉన్న చోట మనము ట్రాన్స్ఫర్ చేయించుకొని లేదా అక్కడికి మనం వెళ్ళి అక్కడికి షిఫ్ట్ అయిపోయి మన పిల్లల చదువుల కొరకు అక్కడ ఉందాం, మన పిల్లల చదువుల కొరకు ఇక్కడ ఉందాం అని లక్షలు లక్షలు పోస్తూ కుటుంబాల కుటుంబాలే మరి మకాం మార్చేస్తున్నటువంటి తల్లిదండ్రులు ఉన్నటువంటి సొసైటీలో మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఈ లోకపు విద్య కొరకు అంత తాపత్రయపడుతున్నటువంటి తల్లిదండ్రులారా, ఒకవేళ మీరు క్రైస్తవ తల్లిదండ్రుల ఈ వాక్యం వింటూ ఉన్నట్టయితే ఈ లోకపు జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనం, అది వద్దని నేను చెప్పటం లేదు. అయితే ఆత్మీయ విద్య అంతకంటే ఖచ్చితంగా మన పిల్లలకి నేర్పించాల్సినటువంటి బాధ్యత ప్రతి క్రైస్తవ తల్లిదండ్రుల మీద ఉన్నది. ఇది నా అభిప్రాయం కాదు, లేఖనం. ఆత్మీయ విద్యను అభ్యసింపచేయాలని దేవుడు ద్వితీయోపదేశ కాండం 6వ అధ్యాయం 7వ వచనంలో సెలవిచ్చారు. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి నీ ఇంట కూర్చుండునప్పుడును, త్రోవను నడుచునప్పుడును, పండుకొనున్నప్పుడును, లేచునప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలను. సూచనగా వాటిని చేతికి కట్టుకొనవలను. అవి నీ కన్నుల నడుమ బాసికం వలె ఉండవలను. నీ ఇంటి ద్వారముల మీద, నీ గవుల మీద వాటిని వ్రాయవలను. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 20 నుండి 25 వరకు చూస్తే, మీ పిల్లలు తండ్రి, డాడీ, దేవుని ఆజ్ఞలంటే ఏంటి, బైబుల్ అంటే ఏంటి అలా అన్నప్పుడు ఏం చెప్పాలని ఉంది అంటే, దేవుని ఆజ్ఞలు ఏవి అని వారు నిన్ను అడిగితే, ఐగుప్తు ఫరో దాస్యం నుండి, ఐగుప్తు దాస్యం నుండి మన పితరులను ఇలా రక్షించారు, ఇలా అద్భుతాలు చేశారని దేవుని యొక్క అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు, ఈ లోకపు మరి ఐగుప్తు దాని సాదృశ్యం, అందులో నుంచి మనం బయటకు వచ్చి దేవుని కొరకు ప్రత్యేకంగా జీవించాలి, వాక్యానుసారంగా జీవించాలి. ఇదిగో ఇది మన బైబిల్, దీంట్లో దేవుడు చెప్పారు, ఇది చూడొద్దు, ఇది తినొద్దు, ఇది త్రాగొద్దు, ఇది అలవాటు మంచిది, ఇది ఈ అలవాటు ఉండొద్దు అని మనము దేవుని యొక్క చిత్తం గురించి వారికి తెలియచేయాలి. దేవునికి భయపడి మనము ఈ ఆజ్ఞలన్నీ పాటిస్తే మరి మనకు నీతి కలుగుతుంది, మనకు మరి పరలోకం వస్తుందని పిల్లలకు బోధించాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రుల మీద ఉంది. ఈ విషయము దేవుడు మామూలుగా చెప్పలేదు. హోరేబు పర్వతం మీదకి దిగి వచ్చి మరీ మళ్ళీ చెప్పాడు. ద్వితీయోపదేశకాండం 10వ వచనంలో ఆత్మీయ విద్యను నేర్పమని దేవుడే హోరేబు పర్వతం మీదకి పైనుండి హోరేబు పర్వతం మీదకి దిగొచ్చి చెప్పారు. ఆత్మీయ విద్య నేర్పించాలి. నీవు హోరేబులో నీ దేవుడైన యెహోవా సన్నిధిలో నిలిచి ఉండగా, యెహోవా నా యొద్దకు ప్రజలను కూర్చుము, వారు ఆ దేశము మీద బ్రతుకు దినములన్నీ నాకు భయపడ నేర్చుకొని తమ పిల్లలకు నేర్పున్నట్లు వారికి నా మాటలను వినిపించెదను.
అని ఆయన నాతో చెప్పిన దినమును గురించి జ్ఞాపకం చేసుకోండి అన్నారు మోషే. హోరేబు పర్వతం మీదికి దేవుడు దిగివచ్చి మీ పిల్లలకు ఈ ఆత్మీయ విద్య మీరు నేర్పాలి అని చెప్పారు. కనుక మనము ఆత్మీయ విద్య నేర్పాలి అని క్రైస్తవ తల్లిదండ్రులకు దేవుడు తెలియజేస్తున్నాడు. అలాగే వారికి మంచి ప్రవర్తన, మంచి నడతలో తర్బీతునివ్వాలి చిన్నప్పటి నుంచి. సామెతల గ్రంథం 22:6, బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. యెషయా 38:19, తండ్రులు కుమారులకు నీ సత్యమును తెలియజేతురు. తండ్రులైన మీరు తిని తాగి ఎగిరి దూకి అపవిత్రమైన ఈ సొసైటీ చుట్టూరా తిరుగుతుంటే మీ పిల్లలకు మీరు ఏ సత్యమును బోధిస్తారు? మీలో ఉన్న దేవునికి విరోధమైనవన్నీ ఈరోజు ఒప్పుకొని ఒక క్రైస్తవ తండ్రి, ఒక క్రైస్తవ తల్లి ఎలాగూ ఉండాలో మిమ్మల్ని మీరు వాక్యమునకు సరిచూసుకుంటే అప్పుడు మీ పిల్లలకు మీరు తర్బీతును ఇవ్వగలుగుతారు వారి నడతలో. అలాగే మూడవదిగా క్రైస్తవ కట్టుబాటులో పెంచాలి. మొదటి తిమోతి 3:4, సంపూర్ణ మాన్యత గలి తన పిల్లలను స్వాధీనపరచుకొనుచు తన ఇంటి వారిని బాగుగా ఏలువాడై ఉండవలనని దేవుని వాక్యం. మొదటి తిమోతి 3:12, పరిచారకులు ఏకపత్ని పురుషులను తమ పిల్లలను తమ ఇంటి వారిని బాగుగా ఏలువారై ఉండాలి. అనగా క్రైస్తవ కుటుంబము తల్లిదండ్రులు ఆ క్రైస్తవ కట్టుబాటులో తమ పిల్లల్ని స్వాధీనపరుచుకొని క్రైస్తవ కట్టుబాటులో నడవాలని దేవుని యొక్క వాక్యం, నడిపించాలని. అయితే ఈ మధ్యలో మా అమ్మాయికి అది ఇష్టం లేదు, మా అబ్బాయికి ఇది ఇష్టం లేదు, వాడు అంతేనండి, ఆవిడంతేనండి అని ఆ పిల్లలు ఏం చేసినా వాళ్ళు వెంట్రుకలు ఈరబోసుకొని అన్ని రంగులు వేసుకొని అభయంకరంగా తయారైనా కూడా వాళ్ళు ఎలాంటి వస్త్రములు వేసుకున్నా వాళ్ళ గురించి గొప్పగా పొగుడుతూ నా బిడ్డ నా కొడుకు అని వాళ్ళని పొగిడి పొగిడి ఎంతవరకు పొగిడేస్తున్నారంటే వాళ్ళు బతుకులో ఆ పరిశుద్ధత కోల్పోయి ఆగమయ్యేదాకా పొగుడుతున్నారు. ఆ తర్వాత తలకాయ పగలగొట్టుకుంటున్నారు. ఆ తర్వాత పాస్టర్ల పాస్టర్ అమ్మల తలలు పగలగొడుతున్నారు. ఒకవేళ పాస్టర్ గారు కానీ ఏవైనా తమ పిల్లల గురించి కానీ తమ ప్రవర్తన గురించి కానీ ఏదైనా ప్రసంగం చేస్తే మళ్ళీ ఆ పాస్టర్ గారిని హెచ్చరించి అలా చేయకూడదు, ఇలా చేయకూడదు, మా పిల్లల గురించి అలా చెప్తావా, మా కొడుకుల గురించి ఇలా చెప్తావా, మా పిల్లల ప్రవర్తన నువ్వు తప్పు పడతావా అని పాస్టర్లను రిమోట్ కంట్రోల్ పట్టుకొని వాళ్ళ ప్రసంగాలు కంట్రోల్ చేసేటటువంటి భక్తులు కూడా పెద్దలు కూడా లేకపోలేదు. అలాంటి దౌర్భాగ్య స్థితి మన క్రైస్తవ సమాజం నుండి తొలగిపోవునుగాక, ఆత్మకార్యము జరుగునుగాక. కనుక మన పిల్లల్ని క్రైస్తవ కట్టుబాటుతో పెంచాలి. పిల్లలను మనం స్వాధీనపరుచుకోవాలి. మనం వాళ్ళ స్వాధీనంలోనికి వెళ్ళి వాళ్ళకేది ఇష్టమైతే అది కొని ఇవ్వడం, వాళ్ళకేది ఇష్టమైతే అక్కడికి వెళ్ళడం, పాస్టర్ గారు గృహ దర్శనానికి వచ్చి ప్రార్థన చేస్తారంటే మీ వాడు ల్యాప్టాప్ పట్టుకుని ఆ రూమ్లో కూర్చుంటాడు, మీ అమ్మాయి మేకప్ చేసుకుంటూ ఈ రూమ్లో కూర్చుంటుంది, నువ్వు మాత్రం వచ్చి పాస్టర్ గారు తొందర చేయండి, ఆ 100 రూపాయలు ఏదో తీసుకొని వెళ్ళండి అని పాస్టర్ గారు ఆయన వచ్చినప్పటి నుంచి ఎప్పుడు వెళ్తాడా అనే ఆలోచన. ఎందుకంటే నువ్వు మళ్ళీ టీవీ పెట్టి ఇంకేదో చూసుకోవాలి, ఇంకేదో లేదా యూట్యూబ్లో ఏదో చూడు, ఏదో ఏదో ఏదో. ప్రియ చెల్లి, తమ్ముడు, అక్క, అన్నయ్య, క్రైస్తవ తల్లిగా, క్రైస్తవ తండ్రిగా నీ కుటుంబానికి నీవు నీ పిల్లల్ని స్వాధీనం చేసుకొని నీవు ముందు దేవుని స్వాధీనంలోనికి, వాక్యపు స్వాధీనంలోనికి, అభిషేకపు స్వాధీనంలోనికి వచ్చి నీ పిల్లలను దేవునికి స్వాధీనం చేయాలి. ఆ క్రైస్తవ కుటుంబ కట్టుబాటుతో నీ పిల్లల్ని పెంచాలి. ఈ తరాన్ని నువ్వు పెంచితే వారి కడుపున పుట్టిన వారికి వారు బోధిస్తారు, వారి కడుపున పుట్టిన వారికి వారు బోధిస్తారు. ఈ విధంగా నీ భక్తి ద్వారా తరతరాలు దేవుని పరలోక రాజ్యం చేరే అవకాశం కోసమే దేవుడు మనల్ని పిలిచాడు. నాలుగవదిగా పిల్లలను ప్రేమించాలి అని వ్రాయబడింది. తీతు 2:4, శిశువులను ప్రేమించువారే, స్త్రీలు శిశువులను ప్రేమించువారే ఉండాలి, బుద్ధి చెప్పగలిగిన వారే ఉండాలి, ఉపదేశం చేసేవారే ఉండాలి. ఇప్పటి స్త్రీలు వారే అస్తవ్యస్తమైన డ్రెస్సులు వేసుకుంటూ ఆడపిల్లలకి ఏం చెప్తారండి? ఇప్పటి తండ్రులు వాళ్లే భయంకరమైన లోకానుసారమైన జీవితం జీవిస్తూ కుమారులకు ఏం చెప్పగలుగుతున్నారు? ఆలోచించండి. శిశువులను ప్రేమించాలి, వారికి బోధించగలిగిన వారమై ఉండాలి, ఉపదేశము చేసేవారై ఉండాలని దేవుని చిత్తం. సరిచేసుకుందాం. తీతు 2:4-5, దేవుని వాక్యము దూషింపబడకున్నట్లు యవన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండాలి, తమ భర్తలను శిశువులను ప్రేమించాలి, వారును స్వస్థబుద్ధి గలవారుగా, పవిత్రులుగా, ఇంట ఉండి పనిచేసుకునేవారుగా, ఒకవేళ బయటకు వెళ్ళినా అక్కడ పరిశుద్ధంగా పవిత్రంగా ఉంటూ పనిచేసుకునేవారుగా, మంచి వారునై ఉండవలను. ఉద్యోగం చేస్తున్నాను కదా అని గర్విష్ఠినై నా ఇష్టం, నా లాకర్, నా ఏటీఎం, నా బ్యాంక్ అకౌంట్ నాదే, నీ అకౌంట్ నీదే, ఇలాంటి తిక్క తిక్క వేషాలు వేయకుండా భార్య భర్తకు లోబడాలి, అన్యోన్యంగా భక్తిలో ఉండాలి. అదే పిల్లలకు నేర్పించాలి. బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశం చేయువారినై ఉండవలనని బోధించుము అని పౌలు గారు చెప్పారు, నేను చెప్పలేదు. పౌలు గారి ద్వారా దేవుడు మాట్లాడిన మాట మీ చెవులకు, ఆత్మ చెప్పుచున్న మాట చెవిగల వారికి వినబడునుగాక. ఐదవది, అవసరమైతే పిల్లలను తప్పక శిక్షించాలని వాక్యం సెలవిస్తుంది. సామెతలు 13:24, బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి, కుమారుని ప్రేమించువాడు వారిని శిక్షించును. సామెతలు 19:18, బుద్ధి వచ్చునని నీ కుమారుని శిక్షించాలి గాని అయితే వాడు చావవలనని కోరవద్దు. సామెతలు 22:15, బాలుని హృదయములో మూఢత్వము స్వాభావికంగా పుడుతుంది.
శిక్షాదండము దానిలో నుండి, బుద్ధిహీనతలో నుండి నీ కుమారుని హృదయం బయటకు వస్తుంది. అందుకే అప్పుడప్పుడు శిక్షించాలి. అయితే వాడు చావవలనని కోరవద్దు, గట్టిగా బెదిరించి మెల్లిగా కొట్టాలి. అది దేవుని యొక్క చిత్తం. అంతేగాని భార్య మీద కోపము పిల్లల మీద, లేదా భర్త మీద కోపం పిల్లల మీద, అలా ఇష్టం వచ్చినప్పుడల్లా చిరాకు వచ్చినప్పుడల్లా పిల్లల మీద చూపిస్తూ ఉంటే దేవుని యొక్క వాక్యం అంటుంది, వారిని నిష్ఠూర పెట్టకుడి అని కూడా వ్రాయబడింది. వారు తల్లిదండ్రులకు అవిధేయులైన పిల్లలుగా మార్చబడతారు, సొసైటీకి భారంగా మార్చబడతారు, అపవిత్రమైన లోకంలోనికి వెళ్ళిపోతారు, అపవిత్రమైన ప్రేమలకు ఆకర్షింపబడతారు. అలాంటిది మన క్రైస్తవ కుటుంబాల్లో జరగకపోవునుగాక. సో వాక్యము, పరిశుద్ధ లేఖనము మనకు మరి మాదిరి చూపిస్తుంది. అనేక మంది మాదిరులుగా ఉన్న తండ్రులు ఉన్నారు, తల్లులు ఉన్నారు. అయితే ఒక్కొక్కరిగా మనం ధ్యానం చేద్దాం సమయాభావాన్ని బట్టి. మొదటిగా మాదిరికరమైన తండ్రి, వాక్యానుసారమైన తండ్రి తన బాధ్యత ఎలా నెరవేర్చాడో చూద్దాం. యిర్మీయా గ్రంథం 35వ అధ్యాయం 5వ వచనం 6, 7, 8 వరకు చూస్తే ఇక్కడ రేకాబీల కుమారుడు యెహోనాదాబు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తిని గురించి దేవుడు చూశాడు, ఆయన జీవిత ప్రవర్తన చూశాడు. చూసి యిర్మీయాను పిలిచాడు. యిర్మీయాను పిలిచి, యిర్మీయా, నీవు వెళ్ళి మందిరపు గదుల్లో ఒక గదిని ఏర్పాటు చేసుకుని ఆ గదికి ఈ రేకాబీయుల కుమారులను పిలువు. ఈ రేకాబీల కుమారుడైన యెహోనాదాబుకు పుట్టిన వారినందరినీ నువ్వు ఆ గదిలోనికి పిలిచి ద్రాక్షారసం తాగండని వారి ఎదురుగా పెట్టు అన్నారు. యిర్మీయా అదే పని చేశాడు. రేకాబీయుల వంశంలో ఉన్నటువంటి ఆ మగపిల్లలందరినీ పిలిచాడు. పిలిచి మందిరపు గది దగ్గర పిలిచి ద్రాక్షారసం ఎదురుగా పెట్టి మీరు త్రాగండి అన్నారు. అంటే అప్పుడు ఆ రేకాబు కుమారుడైన యెహోనాదాబు వారి పితరుడు ఏం చెప్పారో, ఆయన ఏం ఆజ్ఞాపించాడో వాళ్ళు చెప్పడం స్టార్ట్ చేశారు. వారు తాగమంటే ద్రాక్షారసం తాగట్లేదు. ఎందుకునైనా తాగట్లేదు, ఎందుకునైనా తాగట్లేదని యిర్మీయా అడిగాడు. అప్పుడు వారు చెప్పారు, వారు మా పితరుడగు రేకాబు కుమారుడైన యెహోనాదాబు మీరైనను మీ సంతతి వారైనను ఎప్పుడునూ ద్రాక్షారసం త్రాగకూడదని మాకు ఆజ్ఞాపించెను గనుక మేము ద్రాక్షారసం తాగము. అంతేకాదు, మీరు ఇల్లు కట్టుకొనవద్దు, విత్తనములు విత్తవద్దు, ద్రాక్ష తోటలు నాటవద్దు, అది మీకు ఉండనే కూడదు. మీరు పరవాసము చేయు దేశములో దీర్ఘాయుష్మంతులగునట్లు మీ దినములన్నీ గుడారములలోని సింపుల్ లైఫ్ను మీరు లీడ్ చేయండి. మీరు నివసింపవలని గుడారములలోని సింపుల్గా నివసింపవలనని అతడు మాకు ఆజ్ఞాపించెను. కావున మా పితరుడైన రేకాబు కుమారుడు యెహోనాదాబు మాకు ఆజ్ఞాపించినట్లు సమస్త విషయములలో అతని మాటను బట్టి మేము కానీ, మా భార్యలు కానీ, మా కుటుంబీకులు కానీ, మా కుమార్తెలు కానీ ద్రాక్షరసము తాగము, సింపుల్గానే గుడారంలో నివసిస్తున్నాం అని చెప్పారు. ప్రియ చెల్లి, తమ్ముడు, అక్క, అన్నయ్య, అర్థం చేసుకోనండి. క్రైస్తవ తండ్రి ఇలాగా పిల్లలకు బోధించాలి.
రేకాబు కుమారుడైన యెహోనాదాబు ఇలాగ ఆజ్ఞాపించినందుకు ఆ తరములో ఆ కుటుంబంలో పుట్టిన కుమారుడు, కుమార్తె, స్త్రీలు, పురుషులు అందరూ ఆ కట్టులో జీవించారట. అలా కట్టులో జీవింపజేయవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. అప్పుడు యిర్మీయాకు వారు జవాబు చెప్పినప్పుడు దేవుడు యిర్మీయాని పిలిచి, చూసావా, రేకాబు కుమారుడైన యెహోనాదాబు తన కుటుంబానికి ఏమేమి ఆజ్ఞాపించాడో అవన్నీ వాళ్ళు ఎంత చక్కగా, ఎంత కట్టడలో ఉన్నారు, వాళ్ళు ఎంత సరి అయిన ఆజ్ఞల్లో నడుస్తున్నారు, వాళ్ళు ద్రాక్షారసం తాగట్లేదు, గుడారాలు వేసుకొని సింపుల్ లైఫ్ జీవిస్తున్నారు. చూడు, పితరుని ఆజ్ఞ ఎట్లా మీరకుండా ఉన్నారు, నా ప్రజలైన ఇశ్రాయేలు నా మాట మీరుతున్నారు అని యిర్మీయాతో మాట్లాడి ఈ విషయం ప్రజలకు చెప్పమని చెప్పాడు. కనుక ఈ వాక్యం విన్న తమ్ముడు, అన్నయ్య, నువ్వు క్రైస్తవ తండ్రిగా, ఆ లేఖనానుసారమైన తండ్రిగా ఉండి బాధ్యతగా నీ పిల్లల్ని లోకములోనికి, అపవిత్రతలోనికి వెళ్లకుండా నీ తరాన్ని, నీ తర్వాతి తరాన్ని, వారి తర్వాత తరాన్ని కాపాడటానికి నిన్ను నీవు ప్రతిష్ఠించుకో, అప్పగించుకో. అలాగే మరి మొదటి సమూయేలు గ్రంథం 1వ అధ్యాయం 27, 28 వచనాల్లో చూస్తే ఒక మాదిరికరమైన తల్లి హన్నా, ఆవిడ ప్రార్థన చేసింది, ప్రభువా, సంతానము మరి ఆడపిల్లనిచ్చినా నేను సంతానవతినే అవుతాను, కానీ నాకు ఒక మగపిల్లవాడు కావాలి. ఎందుకంటే నీ సన్నిధిలో ప్రజలకు నీకు మధ్యలో మధ్యవర్తిగా ఉండవలసినటువంటి ఏలీ అనే ఆ ప్రధాన యాజకుడు ఆయన చాలా బహువృద్ధుడైపోయాడు. రేపో మాపో ఆయన ఆత్మదీపం ఆరిపోయి ఆయన చనిపోబోతున్నాడు. ఆయన కడుపున పుట్టినటువంటి వాళ్ళు నెక్స్ట్ యాజకులు కావాలి. వాళ్ళేమో వ్యభిచారులు, వచ్చినటువంటి మందిరానికి వచ్చినటువంటి కన్యకలతో వాళ్ళు వ్యభిచారం చేస్తున్నారు. తెచ్చిన నైవేద్యములు వ్యర్థంగా అలాగ పచ్చి మాంసమే తింటున్నారు. ఇలాంటి క్రియల వలన ఇశ్రాయేలీలు దేవుని బలి అర్పణ చెల్లించటానికి మందిరానికి రావటానికి కూడా అసహించుకుంటున్నారు. ప్రభా, నీకు మరి ప్రజలకు మధ్య ఉండే ఒక మధ్యవర్తి, ఒక మంచి పరిశుద్ధమైన యాజకుడు లేకుండా ఉన్నాడు. ఈ వెలితిని తీర్చుటకు నా గర్భమున ఒక కొడుకును పుట్టిస్తే ఆ కొడుకును నీకే సమర్పిస్తానని ఆవిడ ప్రార్థన చేసింది. ఆవిడ ప్రార్థన విన్నాడు దేవుడు. హన్నా గర్భాన్ని తెరిచాడు, కుమారుణ్ణి ఇచ్చాడు. ఆ కుమారుని పాలు విడుచు వరకు తన దగ్గరే ఉంచుకొని అతనికి బోధ చేసింది. అతనికి బోధ చేసి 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 ఏలీ అనే ఆ ప్రధాన యాజకుని దగ్గరికి ఒక దినాన్న తీసుకొని వచ్చింది. అప్పుడే పాలు విడిచినటువంటి వాడు, అప్పుడే పాలు విడిచినటువంటి ఆ బాలుని నోట్లో ఎంత సమర్పణ జీవితం, ఎంత సమర్పణ కలిగినటువంటి ప్రవర్తన, మాటలు మనం చూడటానికి దేవుడు కృప చూపారు. మొదటి సమూయేలు గ్రంథం 1వ అధ్యాయం 27వ వచనంలో ఆవిడ ఏలీతో అంటున్న మాట, ఆ తల్లి హన్నా అనే ఆ తల్లి, ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించెను. కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను. తాను బ్రతుకు దినములన్నిటిను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను. అప్పుడు వాడు అక్కడనే మొక్కెను అని వ్రాయబడింది. చిన్న పిల్లవాడు పాలు మాన్పించే ఆ రోజులోనే వాడు పరిచర్య గురించి నేర్చేసుకున్నాడు. ఏమిటా పరిచర్య అంటే యెహోవా ఎదుట పరిచర్య. ఎలా దీపం ముట్టించాలి, ఎలా తైలం పోయాలి, ఎలా ఒత్తిని సరిచేయాలి, బలిపీఠం దగ్గర ఏం చేయాలి, ఇవన్నీ కూడా సముఖపు రొట్టెలు ఎలా మార్చాలి, ఏ దేవుడి దగ్గర ఎలాగ ధూపం వేయాలి, ఇవన్నీ పరిచర్య. పాలు మాన్పించే రోజుకు పరిచర్య నేర్పించేసి పంపించింది ఆ తల్లి. ప్రియ చెల్లి, అక్క, నీ పిల్లలు పరిచర్యలో పాలు పొందుతున్నారా? దైవజనునికి బలంగా నిలబడగలుగుతున్నారా? దేవుని పరిచర్యలో వారి వంతు సహకారం అందిస్తున్నారా? వాయిద్యములు వాయిస్తూ తమను తాము పోగొడుకుంటున్నారా? దేవుని మహిమకరంగా ఉండి మరి నాయకత్వము క్రింద నీ పిల్లలు, నీ యవనులు, నీ యవనురాండ్రు ఉండగలుగుతున్నారా? దైవజనుడు ఏదైనా వాక్యము ద్వారా నీ పిల్లల్ని హెచ్చరించినప్పుడు వాళ్ళు లోబడుతున్నారా? లేదా నీ దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేస్తే నువ్వు వెళ్ళి దైవజనుని మీద నీ కోపం తీర్చుకుంటున్నావా? కనుక దయచేసి ఆలోచించు. క్రైస్తవ తల్లిదండ్రులు ఇలాగ ఉండవలనని దేవుని యొక్క వాక్యం. దేవుని మార్గంలో పిల్లల్ని పెంచాలి. క్రైస్తవ తల్లిదండ్రులు అలా పెంచగలిగితే తరతరాలు తరతరాలు దేవుడు దీవిస్తాడు. మరి అలా పెంచాలంటే మనం తల్లిదండ్రులుగా మీరేం చేయాలి? ఎలా వస్తుంది ఆ మనస్సు అంటే ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 4-5 వచనాలు. ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా. నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణాత్మతోను, నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. ద్వితీయోపదేశకాండం 6:6. నేడు నేను నీకు ఆజ్ఞాపించి ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను. ఈ వాక్యం ఉన్న ప్రియ చెల్లి, తమ్ముడు, అక్క, అన్నయ్య, వాక్యానికి చోటివు. నీ హృదయంలో దేవుని వాక్యానికి చోటివు, అభిషేకానికి చోటివు, నీ కుటుంబంలో పరిశుద్ధతకు చోటివు. నీవు నిశ్చయంగా దేవునికి లోబడి పూర్ణాత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో నీవు దేవుణ్ణి సేవించు, ఆరాధించు, భక్తికి నిన్ను నీవే అప్పగించుకో, నిష్టగల క్రైస్తవ జీవితము జీవించు, నీ కుమారులకు కుమార్తెలకు అదే నేర్పించు. క్రైస్తవ బాధ్యత గల క్రైస్తవ తల్లిదండ్రులుగా మనం ఉంటే మన నెక్స్ట్ తరం మాదిరికరమైన క్రైస్తవ కుటుంబంగా మనం మార్చగలుగుతాం. అలాంటప్పుడు ఈ లోకంలోనే మనము పరలోకాన్ని మన కుటుంబంలో సృష్టించగలుగుతాం. అట్టి జీవితం క్రైస్తవ తల్లిదండ్రులైన మీ అందరికీ కలుగునుగాక. మిమ్మల్ని చూసి అనేక అన్యజనులు వాక్యములోనికి, సంఘములోనికి, పరిశుద్ధతలోనికి, జీవ గ్రంథములోనికి నిశ్చయంగా ఎత్తబడే గుంపులోనికి వచ్చి సిద్ధపరచబడుదురుగాక. ఈ స్తుతి ఆరాధనలో దేవుని ఆత్మకు అప్పగించుకుందాం. దేవుడు అట్టి కృప మనకు అనుగ్రహించును గాక.
అభిషేకించు, ఆకాశం తెరువు అగ్నిని పంపు అభిషేకించు, ఆకాశం తెరువు అగ్నిని పంపు అభిషేకించు. అభిషేకం లేని రోజులు మాకేలా, నీ అభిషేకం లేని ఏ రోజైనా మాకేలా. అగ్ని జ్వాలగా మండించు, ఆత్మల పంటను పండించు, అగ్ని జ్వాలగా మండించు, ఆత్మల పంటను పండించు. నీకై మము వెలిగించు, నీకై మము వెలిగించు. రాజా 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 మహిమా తేజ, రాజా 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 మహిమా తేజ, రాజా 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 మహిమా తేజ, రాజా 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 మహిమా తేజ. తండ్రి తండ్రి నీకే మహిమ, కుమారా కుమారా నీకే మహిమ, ఆత్మ శుద్ధాత్మ నీకే మహిమ. తండ్రి తండ్రి నీకే మహిమ, కుమారా కుమారా నీకే మహిమ, ఆత్మ శుద్ధాత్మ నీకే మహిమ. త్రియేక దేవా దిగిరా, త్రియేక దేవా దిగిరా, త్రియేక దేవా దిగిరా, త్రియేక దేవా దిగిరా. అగ్నితో కాల్చు, తైలంతో నింపు, అభిషేకించు. రాజా రాజా మహిమా తేజ, రాజా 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 మహిమా తేజ, రాజా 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 మహిమా తేజ. తండ్రి తండ్రి నీకే మహిమ, కుమారా కుమారా నీకే మహిమ, ఆత్మ శుద్ధాత్మ నీకే మహిమ. తండ్రి తండ్రి నీకే మహిమ, కుమారా కుమారా నీకే మహిమ, ఆత్మ శుద్ధాత్మ నీకే మహిమ. త్రియేక దేవా దిగిరా, త్రియేక దేవా దిగిరా, త్రియేక దేవా దిగిరా, త్రియేక దేవా దిగిరా. అగ్నితో కాల్చు, తైలంతో నింపు, అభిషేకించు. అగ్నితో కాల్చు, తైలంతో నింపు, అభిషేకించు. కావాలి కావాలి నీవే నాకు కావాలి, కావాలి కావాలి నీవే నాకు కావాలి. ఉండాలి ఉండాలి నీలో నేనుండాలి, ఉండాలి ఉండాలి నీలో నేనుండాలి, నిండాలి నిండాలి నాలో నువ్వు నిండాలి, నిండాలి నిండాలి నాలో నువ్వు నిండాలి. ఆ ఆ ఆ.
ప్రార్థన. తండ్రి నీకు స్తోత్రం. ప్రతి చెల్లి, తమ్ముడు, అక్క, అన్నయ్య కోసం నీ కాళ్ళు పట్టుకుంటున్నాను. తెలిసి తెలియక చేసిన ప్రతి అపరాధమును వారి పక్షంగా నేను ఒప్పుకొనుచున్నాను. అయ్యా, నీకు విరోధము క్రైస్తవ తల్లిదండ్రులై ఉండి పిల్లల ముందు కొట్టుకోవడం, తిట్టుకోవడం, ఒకరి లోపాలు ఒకరు చెప్పుకోవడం, వీటన్నిటిని తండ్రి తెలిసి తెలియక చేసి ఉండగా తండ్రి ఇది మొదలుకొని ప్రభా వారు ప్రార్థనా జీవితం వైపు అయా మనసు నిండా వాక్యం నింపుకొని ప్రభా వాక్యానుసారంగా జీవిస్తూ తండ్రి ప్రార్థనాపూర్వకం ప్రతిరోజు వేకువని లేచి ప్రార్థిస్తూ తమ పిల్లలకు దేవుని వాక్యాన్ని బోధించి దేవుని మార్గమును బోధించే తల్లిదండ్రులుగా వీరిని స్థిరపరచమని ప్రార్థన చేస్తున్నారు. తద్వారా వీరి కుమారులు నీ వైపు తిరుగుదురుగాక, వారి కుమార్తెలు నీ వైపు తిరుగుదురుగాక. అయా లోకము వారిని ఆకర్షించకపోవునుగాక. వారి కుమారుల చుట్టూ కుమార్తెల చుట్టూ నీ రక్తపు కంచె ఉండునుగాక. నిశ్చయంగా నీ ఆత్మ కార్యము జరుగునుగాక. తండ్రి వీరి కుమారులు ప్రభువా అమ్నోను వలె కాకుండానట్లు, అయ్యా అబ్షాలోము వలె కాకుండానట్లు, వీరి కుమార్తెలు తండ్రి దీనా వలె కాకుండానట్లు నాయన నీ కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. ఈ తరమును రక్షించండి. మా గుమ్మంలో ఎదురుగా నిలబడినటువంటి 127వ కీర్తన 5వ వచనం ప్రకారం మా గుమ్మంలో నిలబడిన ఆ విరోధి అయిన సైతానుకు మా పిల్లలు అప్పగించబడకుండా కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. ఆత్మకార్యము జరుగునుగాక. ప్రతి కుటుంబము ప్రభువా తండ్రి వాక్యానుసారంగా నడుస్తూ, తల్లిదండ్రులు వాక్యానుసారంగా నడుస్తూ పిల్లలను వాక్యములో తండ్రి ఆత్మీయ బోధ చెప్పించేవారుగా, తండ్రి అభ్యసింప చేసేవారుగా, దేవుని వాక్యాన్ని అభ్యసింపచేసే తల్లిదండ్రులుగా చేసి ప్రభా కుటుంబములకు కుటుంబములే ఎత్తబడే గుంపులో ఉండే భాగ్యంలోనికి నడిపించి మహిమ పొందమని యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా.